అందరికీ నమస్తే. Ayush Mantra Farming ఛానల్ తరపున రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, అలాగే నా ఛానల్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు. ఇక మనం మ్యాటర్లోకి వెళ్ళినట్లయితే, మీకు వీడియోలో కనిపిస్తున్న జీవం చూడండి ఫ్రెండ్స్. ఆ గొర్రెకు రెండు వ్యాధులు అటాక్ అయినాయండి. రెండు వ్యాధులు అటాక్ అయినా కూడా నేను దాన్ని ట్రీట్మెంట్ చేసి, మెడిసిన్ వాడి దాన్ని రికవర్ చేశాను ఫ్రెండ్స్. ఒక్క జీవానికి రెండు వ్యాధులు వచ్చినాయంటే అది మామూలు విషయం కాదు. దాన్ని నోట్లో నుండి చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా జొల్లు గారుతుందో, ఎట్లా డల్గా ఉన్నదో, శ్వాస ఆడడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది దానికి. అలాంటి జీవాన్ని నేను రికవర్ చేశాను. అయితే దానికి రికవర్ చేయడానికి మెడిసిన్ ఏ ఏ మెడిసిన్ వాడానో నేను లాంగ్ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఇది షార్ట్ వీడియో, షార్ట్ వీడియోలో చెప్తామంటే కాదు అది. ఏ ఏ మెడిసిన్ వాడాను, దాన్ని ఎలా రికవర్ చేశాను, కొంచెం డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు అయినాయి ఫ్రెండ్స్. ఎందుకంటే రెండు వ్యాధులు వచ్చినాయి, అది బ్రతకడమే మహాభాగ్యం అయింది నాకు. కాబట్టి ఆ మెడిసిన్ గురించి, దానికి వచ్చిన వ్యాధుల గురించి అన్నీ మీకు లాంగ్ వీడియోలో క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్. ఈ వీడియోగా మాత్రం మీరు మిస్ చేసుకోకండి, మొత్తం చూడండి. ఈ షార్ట్ వీడియో చూడండి, అలాగే లాంగ్ వీడియో కూడా చూడండి. ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం జీవాలను ఏ మెడిసిన్ వాడాలి, ఎలా ట్రీట్మెంట్ చేసుకొని నష్టపోకుండా ఉండాలనేది మీకు క్లియర్గా లాంగ్ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. దయచేసి లాంగ్ వీడియో కోసం వెయిట్ అండ్ సీ. మరొక కొత్త టాపిక్తో ఇంకో వీడియోలో కలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్, జై భారత్. Thank you friends.